ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 56, మూడవ భాగం. దత్తభక్తుడి దర్శనం.
దత్తభక్తుడి దర్శనం. ఒకరోజు నేను ఉన్న ప్రాంతంలో మైసూరు దత్త పీఠాధిపతి అయిన శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి నాదయోగ కచేరీ సభ జరుగుతుందని నా స్నేహితుల ద్వారా తెలిసింది. ఈయన వివిధ రకాల వాయిద్య పరికరాలతో లయబద్ధంగా మోగిస్తూ నాద సాధన ద్వారా వివిధ రకాల రోగాలను వ్యాధులను తగ్గించేవారని వారి చరిత్ర గ్రంథాల్లో చదవటం జరిగింది. అలాగే తాన్సేన్ లాగా ఈయన కూడా తన నాదసిద్ధి ద్వారా వర్షాలు కురిసేటట్లుగా చేస్తారని, అలాంటి నాద కచేరీ ఈరోజు జరుగుతోందని నాకు తెలిసింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ కాలంలో కూడా ఇలాంటి వారు ఉన్నారా అనగా అదే జలతరంగిణి రాగంతో వర్షాలు సృష్టించేవారు ఉన్నారా అని ధర్మ సందేహం నన్ను వెంటాడుతూ ఉండేది. అప్పుడెప్పుడో ఈ రాగం నందు తాన్సేన్ అను నాదయోగి సిద్ధి పొందినాడని చరిత్ర చెబుతున్నది. మరి కలికాలంలో ఇలాంటి నాదసిద్ధి పొందినవారు ఉన్నారా అనేది నా ప్రశ్న. దానితో మా వాడు కాస్త ఒక 10,000 కట్టినాడు. వాడి కోసం 2 టికెట్లు కొని నాద కచేరీ ప్రాంగణమున చేరుకోవటం, మావాడితో పాటు నాకు ఆయనతో 10 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇవ్వటము జరిగింది. ఎందుకంటే 10,000 కట్టిన వారికి మాట్లాడడానికి 10 నిమిషాలు ఇస్తారట. నాకు ఇలాంటి విషయాల దగ్గర కోపం వచ్చేది. దైవ దర్శనాలకు, గురు దర్శనాలకు, యోగుల దర్శనాలకు, సమాధుల దర్శనాలకు వెళ్ళేటప్పుడు డబ్బులు ముక్కుపిండి వసూలు చేయడం నాకు నచ్చని విషయం. అదేంటంటే దేవాలయాలు, మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు అభివృద్ధి కోసం ఇలా డబ్బులు వసూలు చేస్తామని వాళ్ళు చెప్తారు. డబ్బులు రాబట్టుకోవడానికి వారికి కావలసిన కారణాలు వాళ్ళు చూపిస్తారనుకోండి. కానీ ఆ విషయం ఇంతటితో ఆపేద్దాం. తిరుపతి వెంకన్ననే డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ఆయన ముందు ఎంత అని నాలో నేనే సమాధాన పడుతూ ఉండేవాడిని. ఈయన దగ్గరికి వెళ్ళటానికి మా వాడు 10,000 ఇలా కట్టించాడని విదితమే కదా. నేను మా వాడు కాస్త ఆయన ఉన్న గదిలోనికి వెళ్ళాము. నన్ను ఆయన చాలా కోపంగా ఎర్రటి కన్నులతో చూడటం నా కనుచూపు నుంచి తప్పుకోలేదు. నేను డబ్బులు కట్టలేదని ఆయనకు కోపం వచ్చింది అని అనుకొని మౌనంగా ఆయనకు నమస్కారం చేస్తే మావాడు కాస్త ఆయనకి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఆయన మాట కోసం 1000 కళ్ళతో, వెర్రి చూపులతో, 1000 ఆశల ముఖంతో ఎదురు చూడటం నాకు చిరునవ్వు తెప్పించింది. ఆయన వాడితో ఏవో మాటలు మాట్లాడుతూ సలహాలు ఇస్తూ అప్పుడప్పుడు నా వైపు ఊరకంటతో నన్ను చూడటం నేను గమనించాను. కానీ ఆయన నాతో ఒక మాట కూడా మాట్లాడలేదు. దానికి నాకు బాధ కానీ ఆనందం కానీ లేదు. ఎవరి ప్రాప్తిని బట్టి వారికి ఫలితం ఉంటుందని నా గట్టి నమ్మకం. పైగా డబ్బులు ఆశించే వారిని నమ్మే స్థితిలో నేను లేను. ఇలా మనం పూజించే దైవాలను కూడా నమ్మను. ఎందుకంటే ఆ దేవాలయంలో వారు కూడా మన నుండి డబ్బులు ఆశిస్తారు కదా. 10 నిమిషాలు పూర్తి కావస్తున్నాయి. ఇంతలో ఎవరో ఒక వ్యక్తి లోపలికి వచ్చి, స్వామీజీ వారు మీకు ఇచ్చిన సమయం పూర్తయింది, ఇక మీరు బయటికి వెళ్ళండి అని మా ఇద్దరితో అనడంతో మేమిద్దరం మౌనంగా లేచి బయటకు వెళ్తూ ఉంటే గాలిలో స్వామీజీ చెయ్యి ఊపి మా వాడికి స్ఫటిక శ్రీచక్రం సృష్టించి వాడి చేతిలో పెట్టడం నేను కూడా చూశాను. నేను దానికి ఆశ్చర్యపడలేదు. అది ఎలా వచ్చిందో దాని మీద శబ్ద పాండిత్య జ్ఞానం అప్పటికే నాకుంది. నేను ఆశ్చర్యపడకపోవడంతో, అలాగని నాకేదో కావాలని ఆయన్ని అడక్కపోవడంతో, అప్పుడు ఆయన నన్ను తేరిపారా ప్రేమతో కూడిన కళ్లతో చూడటం నా ఓరకంట గమనించాను. నన్ను తన కళ్లతో దగ్గరకు రమ్మని సైగ చేసి అక్కడ దగ్గరలో ఉన్న పూజా పళ్ళెంలోని ఎర్రని వస్త్ర కంకణం, ఒక త్రిముఖ దత్త విగ్రహం, ఒక రాగి కడియం నాకు ఇస్తూ ఓం నమ శివాయ అని 3 సార్లు నాతో అనిపించి అవి తీసుకోమని నా చేతికి ఇచ్చినారు. కానీ ఆ సమయంలో నా శబ్ద పాండిత్యమును దాటించే భౌతిక గురువు ఆయనే నాకు అవుతారని తెలియదు. ఈ దైవిక వస్తువులు ఎందుకు ఆయనకి నాకు ఇవ్వాలని అనిపించిందో నాకు అర్థం కాలేదు. మౌనంగా నమస్కారం చేసి మళ్ళీ బయటకు మేమిద్దరం ఆయా దైవిక వస్తువులతో వెళ్ళిపోయి మాకు కేటాయించిన సీట్లలో నాద కచేరీ వినటానికి కూర్చున్నాము. ఇంతలో మా వాడికి కోపం వచ్చి నాతో 10,000 కట్టించుకుని ఈ పనికిమాలిన స్ఫటిక శ్రీచక్రం ఇస్తారా? బంగారంతో చేసిన ఈ వస్తువు ఇస్తే ఆయన సొమ్మేమి పోతుంది? నాకు ఈ చక్రంతో పని లేదు, అమ్ముకున్న 600 రూపాయలు రావు, ఇదిగో దీన్ని నువ్వే ఉంచుకో అని వాడికి ఇచ్చిన స్ఫటిక శ్రీచక్రం కూడా నా చేతిలో పెట్టేసరికి నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. నమ్మకం లేని చోట నమ్మని వారికి ఎవరికీ అందని అందరివాడైన శ్రీ దత్తుడు ఈయన ద్వారా రావటం ఒక విచిత్రం అనుకుంటే, మణిద్వీప వర్ణన ఆనవాలు అయిన శ్రీచక్రం అది కూడా అనఘాశక్తితో కూడి రావటం అనగా దత్త అనఘాశక్తులు నా దగ్గరకు చేరినాయని నాకు ఆనాడు తెలిసింది కాదు. ఇంతలో నాదగాన కచేరీ మొదలైంది. నాకైతే మధ్యలో చాలా బోర్ కొట్టింది. ఆ వాయిద్యాలు శబ్దాలకు నాలో తెలియని ప్రకంపనలు కలుగుతున్నాయని గ్రహించే స్థితిలో నేను నిజానికి లేను. ఎందుకు ఆయన నా కోసం ఈ దత్తుడు విగ్రహం అలాగే స్ఫటిక శ్రీచక్రం అనుగ్రహించారు తెలియాలనే ఉద్దేశంతో అదే ధ్యాసలో అక్కడ ఉన్నాను. నమ్మిన వాడికి ఏమీ లేదు, నమ్మని వాడికి దత్తుడు రావటం ఏంటో అర్థం కావడం లేదు. ఇలా ఈ నాద కచేరీ 3 గంటల పైగా కొనసాగింది. ఇంతలో దత్తస్వామీజీ వారు ఈ కచేరీ ముగింపుకు నాందిగా ఒక స్ఫటిక దండమును చేతిలో పట్టుకొని సభామండపం నుంచి స్వయంగా ఆయన కిందకు దిగి రావటం నా ఓరకంట చూపు నుండి తప్పుకోలేదు. ఎప్పుడైతే ఈ దృశ్యం చూశానో ఆ క్షణమే నాలో తెలియని ప్రకంపనలు మొదలయ్యాయి. ఏదో తెలియని ఆవేశం, ఆనందం, ఉత్తేజం నాలో వెన్నుపాము కింద నుంచి ఏవో కదలికలు వేగంగా కదులుతూ గొంతుదాకా రావటం నాకు స్వానుభవం అవుతుంది. ఇది మరీ విచిత్రంగా ఉంది అనుకున్నాను. ఇంతలో నా కొండనాలుక ప్రాంతం నుంచి ఏదో తెలియని రసం వంటి పదార్థం కారటం, దానిని నేను నోటితో సహజ సిద్ధంగా మింగుతూ ఉండడం, తద్వారా నాలో తెలియని ఆనంద ఉత్తేజం కలగటం నేను గమనించే స్థితిలో లేను. పైగా ఈ ద్రవం అందుకోవడానికి నా నాలుక వెనక్కి మరలి దానిని సహజ సిద్ధంగా అందుకోవడం నాకు వింతగా ఆశ్చర్యంగా అనిపించసాగింది. అనగా నాకు సహజ సిద్ధంగా కేచరీ ముద్ర జరుగుతోంది. అది నాకు తెలియకుండా, నా ప్రమేయం లేకుండా ఎవరో ఆజ్ఞాపించినట్లుగా నా నాలుక ప్రవర్తించడం భలేగా ఉంది. నా యోగమిత్రుడైన జిజ్ఞాసికి ఇలా తన ప్రమేయం లేకుండా యోగముద్రలు వేస్తున్నాడని చెబితే ఏమిటో అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ ప్రత్యక్ష అనుభవ అనుభూతి చూస్తే అది నిజమని నాకు అవగతమైంది. ఇలా కొండనాలుక నుండి కారే ద్రవాన్ని అమృతం అని శాస్త్రవచనం. ఒక చిన్న బొట్టు ఏకధాటిగా 96 గంటల పాటు గంజాయి సేవిస్తే ఎంత అనుభూతి కలుగుతుందో అంతే అనుభూతి ఈ ఒక్క అమృత బిందువు అనుభూతి కలుగునని తంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. కళ్ళు తాగిన వాడికిలాగా, సారాయి తాగిన వాడికిలాగా, గంజాయి సేవించిన వాడికిలాగా, ఎక్కిన మత్తు దిగని వాడిలాగా నా పరిస్థితి మారుతోంది. ఆనందంతో, సంతోషంతో, పట్టరాని ఉత్సాహంతో మాటలు రావటం లేదు. నా ప్రమేయం లేకుండా శరీరం పూనకం వచ్చిన వాడిలాగా తూలుతూ, ఊగుతూ, జోగుతూ ఉంది. కానీ భలే విచిత్ర అనుభవ అనుభూతి స్థితి అని చెప్పవచ్చును. ఇంతలో స్వామీజీ తన స్ఫటిక మంత్రదండంతో సభా ప్రాంగణం అంతా కలియ తిరిగి చివరికి తన సభావేదికకి చేరుకొని ఒక 15 నిమిషాల పాటు జలతరంగిణి రాగం వాయించేసరికి ఆకాశం నుంచి టపటపామంటూ చిరుజల్లుల వర్షం రావటం మొదలైంది. అందరూ చల్లా చెదురుగా పరిగెత్తుతున్నారు. నాకైతే ఈ పరిస్థితిని గమనించే స్థితిలో లేను. ఎందుకో ఆకాశం కేసి పైకి చూసేసరికి ఎదురుగా నీల సరస్వతి ఆకారం వంటి మేఘాల నీడ లీలగా అగుపించేసరికి నాకు తెలియని అలవికాని, చెప్పడానికి రాయటానికి వీలులేని ఉత్తేజ స్థితికి చేరుకున్న సమయంలో నాకు అప్పటిదాకా సభావేదికలో స్వామీజీ కనిపించే స్థానంలో అనగా సహిత శ్రీ దత్తస్వామి అగుపించేసరికి నా నోటి నుంచి అనర్గళంగా, ఓ దత్తస్వామి, ఓ దత్తగురువా, ఓ విశ్వగురువా, మా పాపాలు తొలగించే దీపజ్యోతివి నీవు, మా తప్పులు క్షమించే కరుణామూర్తివి నీవు, మాలోని కలతలు రూపుమాపే విశ్వగురువువి నీవు, అన్ని యోగాలు ఏకకాలంలో బోధించే గురువులకే మహాగురువువి నీవు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ, నువ్వు తలపెట్టే ప్రతి కార్యక్రమంలోనూ ఎన్నో నిగూఢ రహస్యాలను ఉంచి నాలాంటి తెలుసుకోలేని భక్తులకు విసుగు విరామం లేకుండా బోధించే శబ్ద పాండిత్య, అనుభవ పాండిత్య మహామాయా గురువువి నీవు. వైద్యశాస్త్రం మాత్రమే కాదు, నాదయోగం ద్వారా ఎన్నో రోగాలు వ్యాధులు తగ్గించవచ్చని నిరూపించిన మహాయోగివి నీవు. నేటి యుగంలో దేవుడు ఉన్నాడో లేడో తెలియని, తేల్చుకోలేని మాలాంటి భక్తులకు నువ్వు ఉన్నావని సత్య నిరూపణ సాక్షిభూతంగా నిలుచున్న ప్రత్యక్ష దైవం నీవు. సాధన చేస్తే సాధ్యం కానిది లేదని, నీవే ఆ దైవమని సత్య నిరూపణ చేసేదాకా మమ్మల్ని తీసుకుని పోయే బాటసారివి మహాగురువువి నీవు. దేనిని దర్శిస్తే మనస్సే ఉండదో, దేనిని దర్శిస్తే మాయ ఉండదో, దేనిని దర్శిస్తే సర్వం వదిలిపెడతామో అట్టి దివ్యమంగళ స్వరూపానివి నీవు. దేనిని దర్శిస్తే నిరంతరంగా ధ్యాన, తపస్సు, జపం చేస్తామో, దేనిని దర్శిస్తే బ్రహ్మానంద ప్రాప్తి కలుగుతుందో అట్టి దివ్యమంగళ స్వరూపానివి నీవు. దేనిని దర్శిస్తే అద్వైత స్థితి పొందుతానో, దేనిని దర్శిస్తే తానే బ్రహ్మమని ఎరుక అవుతుందో అట్టి దివ్యమంగళ స్వరూపానివి నీవు. దేనిని దర్శిస్తే ఈ ప్రపంచం కాస్త జగద్గురువుగా కనబడుతుందో, దేనిని దర్శిస్తే ఈ ప్రపంచం మహామాయలు పటాపంచలు అవుతాయో అట్టి దివ్యమంగళ స్వరూపానివి నీవు. దేనిని దర్శిస్తే రాగద్వేషాలు తొలగి బంధనాలు పోతాయో, దేనిని దర్శిస్తే రాగద్వేషాలు నశించి బంధ విముక్తి కలుగుతుందో అట్టి దివ్యమంగళ స్వరూపానివి నీవు. దేనిని దర్శిస్తే శైవం చెప్పే ఈశ్వరుడివి, శాక్తేయం చెప్పే ఈశ్వరివి, వైష్ణవం చెప్పే నారాయణుడివి నీవేనని నీ దివ్యమంగళ స్వరూపాన్ని చూస్తే అవగతమవుతుంది దేవా.
దేనిని దర్శిస్తే ఇస్లాం చెప్పే అల్లా, క్రిస్టియన్ చెప్పే యేసు, సిక్కు చెప్పే దివ్యకాంతి, నీ దివ్యమంగళ స్వరూపాన్ని చూస్తే అన్నీ నీవే అని చెప్పకనే చెబుతున్నావు కదా దేవా. దేనిని దర్శిస్తే వేదాంతం చెప్పే నీవే దేవుడవని, వేదాలు చెప్పే పరబ్రహ్మమని, ఉపనిషత్తులు చెప్పే పరబ్రహ్మమని నీవే అని చెప్పకనే చెబుతున్నావు కదా దేవా. దేనిని దర్శిస్తే భగవద్గీత చెప్పే సర్వేశ్వరుడు, గురుగీత చెప్పే పరమగురువు, శివగీత చెప్పే సర్వసాక్షివి నీవే కదా అని చెప్పకనే చెబుతున్నావు కదా దేవా. తత్వశాస్త్రము చెప్పే ఆనందం నీవేనని, లాస్యం నీవేనని, సచిదానందం నీవేనని, నీవే కదా అని చెప్పకనే చెబుతున్నావు కదా దేవా. ఈ స్తోత్రం వస్తుంటే మనవాడు తన ఫోన్లో దీనిని వాయిస్ రికార్డ్ చేస్తున్నాడని కూడా తెలియని ఆనంద స్థితి. పరిస్థితులు స్థితి పూర్తిగా మర్చిపోయాను. ఎదురుగా దత్తస్వామి ఉన్నారు. ఆయన చూడగానే నాలో ఏదో తెలియని భావోద్రేకం పొందడం జరుగుతుందని కూడా తెలియని స్థితి. ఇది నిజమో లేదా భ్రాంతి లేదా భ్రమో అర్థం కాని స్థితి. నిద్రతో కూడిన మెలకువ స్థితి. యోగ మత్తు స్థితిలో పాటలు పాడించే వాడి ముందు పాటగాడిగా మారిన స్థితి. మంత్రాలు వల్లించే వాడి ముందు నిలుచున్న పూజారి స్థితి. వేదాలు పరిరక్షించే వాడి ముందు అజ్ఞాన పండితుడిగా ఎదురు చూస్తున్న స్థితి. ఇలా ఒక 15 నిమిషాల పాటు కలిగిన ఆనంద అనుభూతి. అంతలో శ్రీ స్వామివారు అలాగే దత్తస్వామివారు ఆ సభావేదికను ఖాళీ చేసినారు అని తెలిసినా తెలియని స్థితి. అందరూ వెళ్ళిపోయారు. కుర్చీలు మిగిలిపోయాయి. నిశ్శబ్దనాదం వినపడుతోంది. కదలలేని స్థితి. కదిలి వెళ్ళాలని అనిపించని స్థితి. ఇది నా ప్రారంభ సమాధి స్థితి అని నాకు అర్థమయ్యే లోపుల ఇంట్లో మంచం మీద 3 రోజుల పాటు ఏకధాటిగా నిద్రపోవడం నాకు అందరూ చెప్పేదాకా తెలియని స్థితి. ఈ కొన్ని క్షణాల ఆనందానుభూతి ఇంతటి కిక్కిస్తే, అదే ఈ స్థితి కొన్ని క్షణాల నుండి కొన్ని సంవత్సరాల పాటు ఈ స్థితిలో ఉండాలని ఆకాంక్ష నాలో మొదలయ్యేసరికి మళ్ళీ యోగమత్తు ఆవరించసాగింది. ఇలాంటి స్థితి మరికొన్ని రోజుల పాటు కొనసాగిస్తూ నెమ్మది నెమ్మదిగా యోగమత్తు దూరమవుతూ భోగమత్తు ఆవరించసాగింది. మనకి కావలసిన స్థితి అంది అందనట్లు చేయడంలో దైవానికి మించిన ఆటగాడు ఎవరూ ఉండరు కదా. ఆ తర్వాత నా స్థితి గురించి విచారణ చేయగా అది ప్రారంభ సమాధి స్థితి అని, అలాగే అనర్గళంగా శ్రీ దత్తస్వామి మీద శ్లోకాలు చెప్పినాను అని తెలిసేసరికి నా కోరిక నెరవేరిందని తెలిసింది. అనుభవ పాండిత్య జ్ఞానం నా స్వానుభవం అవ్వాలనే నా కోరిక తీరింది. ఈ స్వామీజీని ఇలా నేను ముచ్చటగా 3 సార్లు దర్శించుకోవడం, దర్శించుకున్న ప్రతిసారి నన్ను చూసి ఉగ్ర నరసింహస్వామిలాగా శివాలెత్తడం నాకు అలవాటు అయింది. దర్శించుకున్న ప్రతిసారి నాలో ఉన్న 3 గ్రంథులు అనగా బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథులు జాగృతి, శుద్ధి ఆధీనమైనాయని అర్థం కాని స్థితి అన్నమాట. అంటే భౌతిక గురువుగా నాకు ఈయనని శ్రీ దత్తస్వామి వారు ఏర్పాటు చేసినారు అని 10,000 గురుదక్షిణ అనేది నా మూలాధార నుంచి విశుద్ధ చక్రం స్థితిలో ఉన్న 10 లక్షల కర్మల నివారణ కోసం అని నా మనోదృష్టికి వచ్చింది.
ఈయన తిట్టడం అంటే నాలో అప్పటిదాకా గ్రంథుల్లో ఉన్న పాపకర్మలను శ్రీ దత్తస్వామి వారు స్వయంగా ఈయన నోటి ద్వారా తిడుతున్నారని ఆనాడు తెలుసుకోలేకపోయాను. నాలో ఈ త్రిదర్శనాల ద్వారా త్రిగ్రంథులు ఆధీనం అవుతున్నాయని తెలియని స్థితి. అంటే శ్రీ దత్తస్వామి విగ్రహారాధన రావటం అనగా నేను ఆజ్ఞాచక్రం సాధనకి అలాగే శ్రీచక్రం అనేది బ్రహ్మచక్రం దాకా అర్హత సంపాదించినాను అని నాకు అర్థమయ్యే లోపల యోగమత్తు ఆవరించసాగింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నాకులాగా యోగమత్తుతో ముందుకు ప్రయాణించండి. శుభం భూయాత్. గమనిక: ఈ విశుద్ధి చక్రంలోని చక్రస్థితుల కోసం మహాసరస్వతి క్షేత్రాల నుంచి దైవిక వస్తువులు అందరికీ వస్తూ ఉండటం నా అనుభవంలో చూశాను. అలాగే మా శ్రీమతి దీక్షాదేవికి అయితే వర్గల్ సరస్వతి దేవాలయం నుంచి దైవిక వస్తువులు వచ్చినాయి. ఈ చక్రస్థితిలో తను ఉన్నప్పుడు దైవవాక్ ఏర్పడింది. అడిగిన వారికి అడగని వారికి వారి సమస్యలు పరిష్కారాలు ఆచార వ్యవహారాల గురించి చెప్పడం ఆరంభించింది. ఇలా సుమారుగా 3 నెలల పాటు ఈమె స్థితి గమనించి ఆమెతో, ఓయ్, నేను భుక్తి కోసం జ్యోతిష్య అవతారం ఎత్తి చెప్పినాను, నీకేమి కర్మ? ఈ ప్రశ్న జాతకాలు పరిహారాలు ఇతరులకు చెప్పడం మానుకో, మౌనంగా ఉండటం నేర్చుకో, లేదంటే ఈ చక్రదేవత ఇచ్చే ఊహాశక్తితో కూడిన ఉన్న జ్ఞానశక్తి మాయకి బలి కావాల్సి ఉంటుందని సూచనలు చేయగానే నెమ్మది నెమ్మదిగా తన దైవవాక్కును ఉపయోగించడం తగ్గిస్తూ వచ్చింది. కొన్ని వారాల తర్వాత ఆమె స్వరంలో మార్పులు రావటం మొదలైంది. ఇంటర్ నుంచి ఈమెకు థైరాయిడ్ సమస్య ఉండనే ఉంది. అది కాస్త ఈ చక్రస్థితిలో విపరీతమైన మార్పులకు లోనవుతుందని నాకు అర్థమైంది. గొంతులోనే ఈ చక్రతత్వం ఉన్నది కదా. ఈ చక్రం బలహీనపడితే థైరాయిడ్ సమస్యలు వస్తాయని ఆరోగ్య యోగ శాస్త్రాలు చెబుతున్నాయి. ఇదిలా ఉండగా ఈమె స్వరశక్తి పరీక్షించగా నేను రచించిన సంపూర్ణ శ్రీ గురుచరిత్ర గ్రంథమును తన స్వరంతో వ్యాఖ్యానాలతో సీడీలుగా రికార్డు చేయడం జరిగింది. 9 నెలల పాటు ఏకధాటిగా 54 అధ్యాయాలతో 24 గంటల సీడీలు తయారు చేసింది. అది కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా చేయడం జరిగింది. ఈ సీడీలను కాశీక్షేత్రంలో ఉచితంగా ఇవ్వటము జరిగింది. ఎందుకంటే ఈ గ్రంథ రచన చేయమని కాశీక్షేత్రంలో నడయాడే కాశీ విశ్వనాథుడిగా సమాధి చెందిన శ్రీ త్రైలింగ స్వామి ఆజ్ఞ మేరకు నేను రచన చేస్తే మా శ్రీమతి దానిని స్వరపరిచినది. దానితో అలాగే తన స్వరాలాపన వలన మరియు నేను ఈ గ్రంథకర్త కావటం వలన మా ఇద్దరికీ విశుద్ధ చక్ర స్థితులు సంపూర్తి అయినాయి. అలాగే ఈ చక్రమునందు నాకు వీణానాదం వినపడితే అదే మా జిజ్ఞాసికి మేఘగర్జనానాదం వినపడింది. అప్పుడు ఈ నాదాల మీద పరిశోధన చెయ్యగా వీణానాదం వలన మనలో తత్వజ్ఞానం అమితంగా పెరుగుతుందని, అదే మేఘగర్జన నాదం వలన మనలో స్వరజ్ఞానం అమితంగా పెరుగుతుందని, అనగా పాటగాడు లేదా రచయిత అవుతారన్నమాట. ఎందుకంటే ఈ చక్రతత్వం స్వరశక్తి అలాగే ఊహాశక్తిని పెంచుతాయి కదా. ఈ చక్రమాయగా జ్ఞానాహంకారం ఉంటుందని తెలుసుకోండి. అసలు నాకులాగా ఈ చక్రం నందు బ్రహ్మదేవుడు అలాగే సరస్వతీదేవి దర్శనాలు, అలాగే వీణానాదం ఎవరైనా విన్నారా అని, అలాగే ఈ చక్ర దర్శనం ఎవరైనా ధ్యాన అనుభవం పొందినారా అని పరిశోధన చేస్తే నాకు శ్రీ శ్యామాలాహిరి ధ్యాన అనుభవాలు ఉన్న పురాణ పురుష యోగిరాజా శ్రీ శ్యామాచరణ లాహిరి పుస్తకం కనిపించింది. అందులో నాకు కనిపించిన ఈ చక్ర అనుభవాలు వారికి కూడా కలిగినాయని తెలుసుకొని నేను ఆనందం పొందినాను. నిజ సాక్ష్యం ఉంటేనే కదా మనకి కలిగే ధ్యాన అనుభవాల మీద అచంచల విశ్వాసం కలిగేది. నా సాధనా పరిసమాప్తి సమయంలో నేను ఒక జ్ఞానసభకి ఆహ్వానం వస్తే వెళ్ళటం జరిగింది. కానీ నన్ను నా వాలకం చూసి అక్కడున్న కాపలావాడు లోపలికి వెళ్ళనివ్వకుండా గేట్ బయటే ఆపివేసినాడు. ఎందుకంటే అక్కడికి ఎంతో జ్ఞానం పొందిన మహానుభావులు, వేద పండితులు, బ్రహ్మజ్ఞానులు, అపర మేధావులు వస్తారు. పైగా వీరందరికీ తమ పేర్లుకి ముందుకు వెనక ఎన్నో బిరుదులతో ఉన్న తోకలు ఉంటాయి. అలాగే బంగారు పట్టుబట్టలతో, బంగారు వజ్రాభరణాలతో, గండభేరుండాలు, పెద్ద కంకణాలు, బంగారు చెవికుండలాలతో వస్తారు. నా బొంద నా మెడలో పట్టుదారంతో ఉన్న రుద్రాక్షమాల, చేతికి పంచలోహ కడియం, ఖాదీ పైజమా లాల్చీతో నేను కనబడేసరికి వాడు నన్ను అదోలా చూస్తూ లోపలికి పంపించలేదని నాకు తెలుసు. లోపల సభ మొదలైంది. వాద ప్రతివాదనలు జరుగుతూ ఉన్నాయి. ఖండించేవారు ఖండిస్తున్నారు, సమ్మతించేవారు సమర్థిస్తున్నారు. నేను కిటికీకి బయటవైపు నుంచి లోపల జరిగే తంతు చూస్తున్నాను. అందులో ఎవరో లేచి పంచజ్ఞాన ప్రశ్నలు అడిగేసరికి అక్కడ ఉన్న వారంతా మౌనం వహించేసరికి నాకు చాలా ఆశ్చర్యం వేసి ఇలాంటి అవకాశం కోసమే ఎదురు చూడటం వలన ప్రథమ ద్వారం దగ్గరికి వచ్చి అక్కడున్న కాపలావాడికి నా ఆహ్వాన పత్రికను చూపించేసరికి వాడు ఆశ్చర్య భయాందోళన పడుతూ నన్ను లోపలికి మారు మాట్లాడకుండా పంపించినాడు. నేను నేరుగా సభావేదిక మీదకి వెళ్ళి ఆ పంచప్రశ్నలకి నేను సమాధానాలు చెప్పడం మొదలుపెట్టినాను. ఈ దెబ్బతో అక్కడున్న జ్ఞానులు అహంకారమాయ దొబ్బించాలని నేను నిశ్చయించుకుని ఈ వేదికను ఎక్కడం జరిగింది. ఇక ఈ పంచప్రశ్నల వివరాలకి వెళ్తే, 1. ఒక్క గుర్రంతో నడిపే బండిని కాదు, 4 గుర్రాలు నడిపే బండికి నువ్వు జట్కావాలావి కావాలి. అంటే దీని అర్థం ఏమిటి? అర్థం ఏంటంటే ఆ 4 గుర్రాల పేర్లు ధర్మ, అర్థ, కామ, మోక్షాలని, ఆ విషయాలను బోధించే జట్కావాలా జగద్గురువైన శ్రీకృష్ణుడని, నువ్వు కూడా జగత్తుకి ఈ నాలుగింటిని బోధించే గురువువి కావాలని అర్థం. రెండవది, ఒక పెద్ద బావి ఉంది. ఆ పెద్ద బావిలోని నీరు తీసుకువెళ్ళి 7 చిన్న బావులను పెద్ద బావిలోని నీటితో నింపవచ్చు. కానీ ఆ 7 చిన్న బావులలోని నీటితో పెద్ద బావిని నింపలేం. ఎందుకు అని అడిగారు. దానికి పెద్ద బావి అనేది తల్లిదండ్రులు, 7 చిన్న బావులు అనేవి వారి పిల్లలు. తల్లిదండ్రులు ఎంతమంది పిల్లలకైనా ప్రేమ ఆప్యాయతలతో పెంచి పోషిస్తారు. కానీ అదే తల్లిదండ్రులు వృద్ధులు అయిన తరువాత ఆ 7 పిల్లల తల్లిదండ్రులను భారంగా చూస్తారు.
3. మనం బట్టలు కుట్టడం కోసం ఉపయోగించే సూదిరంధ్రం ద్వారా పెద్ద ఏనుగు ఇవతల వైపు నుండి రంధ్రం ద్వారా అవతల వైపుకు వెళ్ళింది. కానీ ఆ ఏనుగు తోక మాత్రం ఆ సూదిరంధ్రం ద్వారా వెళ్ళలేకపోయింది. అది ఏంటి అని అడిగారు. ఏనుగు అంటే పెద్ద పెద్ద అవినీతి పరులు, ఏనుగు తోక అంటే చిన్న చిన్న దొంగతనాలు చేసేవారు. ఏనుగు రంధ్రం ద్వారా అవతల వైపుకు వెళ్ళిపోతుంది అంటే పెద్ద పెద్ద అవినీతి పరులు చట్టానికి దొరకకుండా రంధ్రం ద్వారా వెళ్ళిపోతారు. కానీ చిన్న చిన్న దొంగతనాలు చేసేవారు ఆ రంధ్రం దాటలేక ఆ ఏనుగు తోకలాగా ఇరుక్కుపోతారు. 4. ఒక పొలంలో ధాన్యం బాగా పండింది. ఆ పొలం చుట్టూ పెద్ద పెద్ద గట్టులున్నాయి. ఆ ధాన్యం పంట కోసే సమయంలో ధాన్యం మాయమైంది. అది ఎలా అని అడిగారు. ఇక్కడ ధాన్యం అంటే ప్రజలు, చుట్టూ ఉన్న పెద్ద పెద్ద గట్టులంటే అధికారులు. ఎంతమంది అధికారులు ఉన్నా ప్రజలకు దక్కాల్సిన ఫలాలు అధికారులు స్వాహా చేస్తారు. ఆ విధంగా ధాన్యం మాయమైనట్లు ప్రజల ఫలాలు కూడా అధికారులు మాయం చేస్తారు. ఐదవది, బ్రహ్మ విద్య అంటే ఏంటి? ఒక పెద్ద గండు చీమను చేతిలో తీసుకొని అందరూ చూస్తూ ఉండగానే దానిని రెండు ముక్కలుగా చేసి చంపేసి మళ్ళీ అతికించి దానిని బ్రతికించి చూపించి ఇదే బ్రహ్మ విద్య, చచ్చేదెవరు బతికేదెవరు, ఏది సత్యం ఏది మిథ్యాయే తెలిపే విద్యయే బ్రహ్మ విద్య అన్నమాట. ఈ విద్య పొందినవాడు నిజ బ్రహ్మజ్ఞాని అవుతాడు. తెలుసుకున్నామని భ్రమలో బతికేవాడు మెట్ట వేదాంతులవుతారు. శబ్ద పాండిత్యం కన్నా అనుభవ పాండిత్యం మిన్న అని తెలుసుకోండి. నిజ జ్ఞానం ఎవరికి వారే స్వయంగా పొందాలని తెలుసుకోండి. నిజ అనుభవ జ్ఞానం పొందిన వాడికి మౌనమే భాషగా ఉంటుంది అనగానే అక్కడున్న పెద్దలంతా లేచి నాకు నమస్కారం చేయగానే వారికున్న జ్ఞాన అహంకార మబ్బులు తొలగినాయని నాకు అర్థమై మౌనంగా అక్కడనున్న వారికి నమస్కారం చేసి బయటకు వస్తూ ఉండగా అక్కడ ఉన్న కాపలాదారుడు వెంటనే నన్ను క్షమించండి, ఇన్నాళ్ళు జ్ఞానికి ఆహార్యం ఉండాలని అనుకున్నాను, నిజజ్ఞానికి వాటితో పని ఉండదని మీరు నిరూపించినారు అంటూ పాదాభివందనం చేసేసరికి వాణ్ణి దీవించి మౌనంగా అక్కడి నుంచి బయలుదేరినాను.